త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటుతామని తిప్పర్తి మండలం బీఆర్ఎస్ నాయకులు అన్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మళ్లీ కంచర్ల భూపాల్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించి ఆయనకు పుట్టినరోజు కానుకగా అందజేస్తామని చెప్పారు. నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను తిప్పర్తి మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తిప్పర్తి మండల బీఆర్ఎస్ అధ్యక్షుడు పల్రెడ్డి రవీందర్ రెడ్డి, బీఆర్ఎస్ జిల్లా నాయకుడు Thandu Narasimhagoud, single window vice chairman Kandula Renuka Lakshmaiah, Gundeboina Ramachandru, Sandeep Reddy, Gundeboina Saidulu, Kondra Swaroopa, Kancharla Vijayareddy, Gundeboina Nagaraju, Bairagoni Srinu, Kommugiri, Jakati Balaraju, Jakati Anand, Jani Pasha, Srikanth, Srinivas Reddy, Venkatreddy, Srinu, Bhiksham, Raghu, Gundu Venkannagoud, Saidulu, Gundu Ravi, Kasparaju Saidulu తదితరులు పాల్గొన్నారు.
Long live, long live Kancharla Bhupal Reddy గారి నాయకత్వం, కంచర్ల భూపాల్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలే, వర్ధిల్లాలే. Long live, long live K T R, long live, long live, long live K T R, long live.
తిప్పర్తి మండలంలోని మన మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి గారి జన్మదిన కార్యక్రమంలో భారీ ఎత్తుగా జిల్లా లీడర్లు మరియు మండల లీడర్లు మరియు మహిళా సంఘం వాళ్ళు మరియు మహిళా లీడర్లు మరియు ఇక్కడికి వచ్చేటువంటి కార్యకర్తలు మరియు యూత్ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు భూపాల్ రెడ్డి గారు ఇట్లాంటి జన్మదిన కార్యక్రమం ఎన్నో జరుపుకోవాలని, మరియు నెక్స్ట్ ఆయన జన్మదిన కార్యక్రమం వరకు మనం భారీ ఎత్తుగా సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు గెలుపొంది ఆయనకు బహుమతిగా ఇవ్వాలని ఈ సందర్భం మిమ్మల్ని కోరుతున్నాను. దానికి మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ రోజు ఇప్పుడు చూస్తున్న పరిస్థితుల్లో కాంగ్రెస్లో వర్గాలున్నాయి కానీ మన పార్టీలో ఎటువంటి వర్గాలు లేవు. కాకపోతే చిన్న చిన్న అనేది కామన్ జరుగుతుంటాయి. దానికి మనందరం కలిసికట్టుగా ఉండి మనం భూపాలన్నకు ఇచ్చే గిఫ్ట్ మన సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీసీలే ముఖ్యమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ కష్టపడి పనిచేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.